నెక్స్ట్ ఇన్సులిన్ ఇంజెక్షన్లకు ఈ మాత్రతో చెల్లు అంట. సూక్ష్మ సూదుల అవసరం లేకుండానే కడుపు గోడల్లోకి మందు ప్రవేశపెట్టే గోలి. స్క్విడ్ చేపలు కదిలితే కదిలే తీరు ఆధారంగా అభివృద్ధి చేసిన ఎంఐటి శాస్త్రవేత్తలు. మార్కెట్లోకి వస్తే మధుమేహులకు ఊరట అంట. ఇది ఇంకో ఇట్లా ఒక చిన్న మెడిసిన్. అంటే మనం ఎవరైనా కూడా బాగా షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు రక్తంలో గ్లూకోజ్ నియంత్రించాలంటే ఇన్సులిన్ అనేది అవసరం. ఆ ఇన్సులిన్ మన బాడీలో షుగర్ ఎక్కువ అయితే ఇన్సులిన్ ఉత్పత్తి ఎంత చేసినా కూడా తట్టుకున్నప్పుడు బయట నుంచి ఇంజక్షన్ల ద్వారా ఇన్సులిన్ తీసుకుంటారు. ఇంకా అదేంటంటే ఇంకా టైప్ వన్ అంటే టైప్ టూ డయాబెటీస్ అంటారు కదా. సో తీవ్రంగా ఉన్నప్పుడు ఇన్సులిన్ టైప్ వన్ డయాబెటీస్ ఉన్నప్పుడు ఇన్సులిన్ బాడీలోకి ఇంజెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో దానివల్ల చాలామంది ఆ ఇన్సులిన్ ఇంకా రక్తంలో ఎప్పటికీ ఈ చక్కెర స్థాయిని నియంత్రించడం కోసం ఇన్సులిన్ ఎక్కించుకొని ఎక్కించుకొని అలసిపోతారు. అట్లా కాకుండా ఒక మాత్రల ద్వారా ఒక ప్రయోగం చేసిందంట. ఈ మాత్ర వేసుకున్న వెంటనే కడుపులోని పేగుల గోడల్లోకి వెళ్ళి అదంతా బయటికి ఇంజెక్ట్ చేసే విధంగా గ్లూకోజ్ స్థాయిని తగ్గించే విధంగా పనిచేస్తుందంట. స్క్విడ్ చేపలు కదిలే తీరు ఆధారంగా అభివృద్ధి చేసిన ఎంఐటి శాస్త్ర అది ఏమిందంటే చేపలు ఏ విధంగా కదులుకుంటూ పోతాయో ఈ యొక్క మాత్ర కూడా అది బాడీలో అట్లంత స్పీడ్గా వెళ్ళి కలిసిపోతుందంట. సో దీనివల్ల మధుమేహ వ్యాధులకు కొంత ఊరట. రానున్న రోజుల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందుతుంది. శాస్త్ర వైజ్ఞానిక విద్య వైజ్ఞానిక రంగాల్లో ఈ పరిశోధనలు బాగా పెంచు పెరుగుతున్నాయి కాబట్టి సో మనిషి ఆయుర్దాయం ఖచ్చితంగా తొంభై నుంచి వంద సంవత్సరాలు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడంటే డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల దాకా బతుకుతున్నారు. సో వంద సంవత్సరాల దాకా బతికే అవకాశం కూడా ఉంటుంది. అసలే ఇంకా షుగర్ అంటే కట్టెకు చెదలు పట్టినట్టుగానే అంటారు పెద్దవాళ్ళు. సో ప్రపంచంలో డయాబెటీస్కు మధుమేహ రాజధాని ఏంటంటే మన భారతదేశాన్ని చెప్తున్నారంట. సో జాగ్రత్త, సో ఏం ఆందోళన పడకండి, ధైర్యంగా ఉండండి. ఈ ట్యాబ్లెట్ త్వరలో మార్కెట్లోకి వస్తుంది.